టీడీపీ అధినేత చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. ఏపీలో పథకాల నిలుపుదల సరికాదన్న ఆయన దీని వెనుక చంద్రబాబు ఉన్నారని ఆరోపించారు. తన బినామీల ద్వారా కేసులు వేయించి ప్రభుత్వ పథకాల నిధులు ప్రజలకు చేరకుండా చంద్రబాబు అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఆన్గోయింగ్ పథకాలకు ఇతర రాష్ట్రాల అనుమతులు ఇస్తూ ఒక్క ఏపీలోనే బ్రేక్ వేయడం సరికాదని ఆయన మండిపడ్డారు.
తో పొత్తు పెట్టుకున్న వాళ్ళ మొత్తం కూటమిగా చెప్పుకునేవాళ్ళు బినామీలతో పెట్టించి పిటిషన్లు పెట్టించి వాలంటీర్లను ఎలక్షన్లకు దూరంగా ఉండాలి, వాళ్ళకు అసలు ఏమంటారు సర్వీసెస్ అందించడానికి దూరంగా ఉండా పెట్టాలని చెప్పి డైరెక్షన్ తీసుకొచ్చి ఎక్కడెక్కడ వ్యవస్థలు ఎట్లా మేనేజ్ చేశారో పైనుంచి ప్రెజర్ తీసుకొచ్చి ఆల్రెడీ పెన్షన్దారులను ఎంత ఇబ్బంది పెట్టారో మనం రెండో నెల ఇప్పుడు కూడా చూసాం, లాస్ట్ మంత్ ఈ మంత్. చంద్రబాబు నాయుడు పెట్టలేకపోయాడు, అది ధైర్యం జాల్లా, ఎందుకంటే ప్రజలు చీ కొడతారని ఓ బినామీతో తన బినామీతో పెట్టించి ఆయనే పెట్టాడని అందరికీ తెలుసు. దానికోసమే ఆ సంస్థను పెట్టించి ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ పెట్టించి సుప్రీంకోర్టులో దానికి ముందు వేసి ఆఖరుకు ఏం చేశాడా అంటే పండు ముసలి వాడిని వాళ్ళని ఇబ్బందుల పాలు చేశాడు. తాను వస్తే ఎట్లుంటుంది, పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎండల్లో వాననక ఎండనక రోజు తరబడి వెయిట్ చేసి పంచాయతీ ఆఫీసుల చుట్టూ మండల ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏదైతే ఉందో అవాతాతలకు అది మళ్ళీ ఎన్నికలు అయిపోకముందే చూపించాడు. ఇదిగో నేను వస్తే ఇట్లుంటుంది, రాబోయే రోజులు నాకు మీరు ఓటేస్తే ఇంతటి సుఖం మీకు ఇస్తాను అని చెప్పి చూపించాడు. ఆయనకు ఎందులో అయితే ఆనందం ఉందో, ఎందుకు వేధిస్తాడో తెలియదు కానీ పేదలను వేధించడం అంటే చాలా సరదా ఆయనకు. రాష్ట్రానికి చీడలాగా తయారయ్యాడు, రాష్ట్రాన్ని ఎంతగా నాశనం చేశాడు అనేది పద్నాలుగు పంతొమ్మిది మధ్య పూర్తిగా చూపించాడు. రావాల్సిన పథకాలు రెగ్యులర్ ఇస్తున్నవి, చేయూత, ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించింది, విద్యార్థులకు సంబంధించింది రెగ్యులర్గా ఇస్తున్నది విద్యా దీవెన, అలాగే సున్నా వడ్డీకి సంబంధించి ఐదారుకి సంబంధించిన పథకాలు పెడితే అవి వాటిలో విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ ఎలక్షన్ల తర్వాత ఇచ్చుకోండి అని ఈరోజు లెటర్ వస్తుంది. ఇది ఎట్లా
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
ఏపీలో సంక్షేమ పథకాల నిధుల విడుదలకు సంబంధించి ఈసీ ఏదైతే అభ్యంతరం వ్యక్తం చేస్తుందో, ఎన్నికల తర్వాత ఈ పథకాలు విడుదల చేయాలని ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో అధికార పార్టీ ఒకసారిగా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు సంబంధించినటువంటి విద్యా దీవెన పథకం, లేదంటే చేయూత నిధులు, దీంతోపాటు రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ, ఈ మూడు పథకాలకు సంబంధించినటువంటి నిధులు విడుదలకు ఈసీ బ్రేక్ వేయడంతో ఒక్కసారిగా ఏపీ రాజకీయ వర్గాల్లో ఈ అంశం గురించి హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఇందులో భాగంగానే సీఎం జగన్ కూడా చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు. ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసి పథకాలు ఇంటింటికి వెళ్లకుండా ఆఫ్ చేస్తున్నారు. గతంలోనే ఇంటింటికి వృద్ధులకు పింఛన్ ఇవ్వకుండా ఆఫ్ చేశారు. వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టినటువంటి పరిస్థితి. వృద్ధులంతా కూడా ఇబ్బందులు ఎలా పడ్డారు ఎండలకు, అలాగే బయట రెండు మూడు రోజులైనా కూడా ఈ పెన్షన్ అందకుండా వాళ్ళు పడినటువంటి ఇబ్బందులంతా కూడా చూశారు. ఇప్పుడు తాజాగా ఇది విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, ముఖ్యంగా రైతులకు సంబంధించి ఈ మూడు పథకాలకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు కూడా ఈసీ బ్రేక్ వేయడంతో ఇప్పుడు పూర్తిగా ఈ మూడు వర్గాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విషయాన్ని సీఎం జగన్ కూడా చాలా సీరియస్గా కామెంట్స్ కూడా చేయడం జరిగింది. లాబింగ్ చేసి పథకాలను అడ్డుకుంటున్నారు. ఏపీలో ఎన్నికల కమిషన్ అనేది ఏకపక్షంగా వ్యవహరిస్తుంది. దీంతో పాటు అధికారులు బదిలీను విచ్చలవిడిగా చేయడంతో పాటు పథకాలను కూడా అడ్డుకుంటున్నారంటూ కూడా సీఎం జగన్ కామెంట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆయా లబ్ధిదారులు కొంతమంది మహిళలు లేదంటే రైతులు అలాగే విద్యార్థులకు సంబంధించిన కొంతమంది లబ్ధిదారులు హైకోర్టును కూడా ఆశ్రయించారు. లంచ్ మోషన్ పిటిషన్ కూడా హైకోర్టులో దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు ఈ సబ్జెక్ట్. ముఖ్యంగా అధికార పార్టీ అయితే పెద్ద ఎత్తున ఎన్నికల కమిషన్ విమర్శిస్తుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అలాగే పురంధరేశ్వరి ఈ ముగ్గురు కూడా కలిసి లేఖలు రాసి ఎన్నికల కమిషన్ ప్రభావితం చేశారు. తద్వారా ఈ పథకాలను అడ్డుకున్నారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు వస్తే జగన్కు మంచి పేరు వస్తుంది కాబట్టి దాన్ని చెడగొట్టే విధంగానే ఈ పథకాలు అడ్డుకునేందుకు కుట్ర చేశారంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలంతా కూడా ఇదే విషయాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ పథకాలకు సంబంధించి గత గతంలో కూడా ఎప్పుడు ఈ విధంగా ఎన్నికల ముందు అంటే ఆన్గోయింగ్ పథకాలు, కొత్త పథకాలు ఏవి కూడా ప్ర తీసుకురాకూడదు, కానీ కొనసాగుతున్నటువంటి పథకాలకు సంబంధించినటువంటి అమలు అనేది ఆపడానికి ఎక్కడ వీల్లేదు. గత ఐదేళ్ల నుంచి కూడా ఈ పథకాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి రూల్ను ఏపీలో అమలు చేస్తుంది ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ అంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకే రూల్ను కొనసాగించాలి, కానీ ఏపీలో రూల్స్కి విరుద్ధంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుందంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతున్నారు. దీంతోపాటు పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేశారు. కానీ ఏపీ విషయానికి వస్తే ఎందుకు రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదలకు ఈసీ అనుమతి ఇవ్వలేదు? పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణకు ఒక న్యాయం, ఇక్కడ ఉన్నటువంటి ఏపీకి ఒక న్యాయమా అంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ అనేది ప్రభావితం జరిగింది, చంద్రబాబు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Sumitra.
Thank you Durga for the updates.